హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి గుంటూరు స్టైల్లో గోంగూర నిల్వ పచ్చడిని చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 2 కట్టల గోంగూరను తీసుకున్నాను, ఎర్ర గోంగూర తీసుకున్నాను. గోంగూరని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ గట్టిగా పిండేసుకొని పక్కన తీసేసుకుందాము. వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని దోరగా వేయించుకోవాలి. మెంతులు మాడిపోకుండా చూసుకోవాలి. మెంతులు మాడిపోతే పచ్చడి అనేది చేదొస్తుంది. మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని గోంగూర మొత్తం వేసేసుకొని గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూరలో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు మెంతులు జీలకర్రని పొడి చేసుకుందాము. గోంగూర పూర్తిగా ఉడికిపోయింది, వాటర్ మొత్తం ఎగిరిపోయాయి చూసారా. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోకుండా కూడా డైరెక్ట్ అలాగే చేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసి పేస్ట్ చేశాను. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, 4 ఎండుమిర్చి వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని గోంగూర పేస్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారాన్ని వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. ఈ పేస్ట్ని గోంగూరలో కలుపుకుందాము. ఇలా గోంగూరలో వేసి తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది పైనకి వచ్చింది. ప్యాన్ నుంచి చట్నీ సపరేట్ అవుతుంది చూసారా. ఇప్పుడైతే మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఉప్పు కారం సరిపోకుంటే ఈ స్టేజ్లో మనం కలుపుకోవచ్చు. ఇప్పుడైతే చట్నీ రెడీ అయిపోయింది. వేరొక బౌల్లోకి తీసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలో. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 రోజుల వరకు ఉంటుంది. ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది చట్నీ. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.